విద్యాశాఖ ఆఫీసర్ ఒక రైతుని ఎలా ప్రేమించి పెళ్లి చేసుకుంది. కథ పేరు ప్రేమ పల్లకి. చరణ్ ఇరవై ఐదు ఏళ్ల యువకుడు. తన తండ్రి మాల్పాటి వెంకయ్యతో కలిసి వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. చరణ్ నాన్నతో ఇలా అంటాడు, నీతో పాటు వ్యవసాయం చేస్తే మనసు శాంతంగా ఉంటుంది. ఈ ఊరు వ్యవసాయం చేస్తూ జీవనం ముందుకు సాగిస్తారు. సీత మిడిల్ క్లాస్ అమ్మాయి, బాగా కష్టపడి చదువుకుని ఉద్యోగం ఒక అమ్మాయి గ్రామానికి వచ్చిన కొత్త విద్యాశాఖ కార్యాలయ ఉద్యోగిని. చదువుతో పాటు కళలో నైపుణ్యం, గానంలో అభిరుచి ఉన్న ముద్దుగుమ్మ. కథ ప్రారంభం. ఒకరోజు చరణ్ తన పంట పొలానికి నీరు పోస్తుంటే స్కూటీ పంచర్ అయిన సీత అక్కడ రోడ్డుపై ఆగిపోతుంది. చరణ్ అమ్మాయిని చూసి బాగా అందంగా ఉంది అనుకుంటాడు. అప్పుడు చరణ్ స్కూటీ దగ్గరకు వచ్చి, అరెరే స్కూటీ పంచర్ అయింది అని అంటాడు. పర్వాలేదు, ఊర్లో పంచర్ వేద్దాం అని అంటాడు. చరణ్ ఆమెను ఊర్లోని పెదబాబు దగ్గరికి తీసుకెళ్తాడు. అక్కడే మొదలవుతుంది లవ్ స్టోరీ, ఒక పచ్చని పరిచయం. వాన కురిసే రోజుల్లో ఇద్దరు మట్టి బొమ్మలు చేసి పిల్లలతో ఆడే వీడియో వైరల్ అవుతుంది. అప్పుడు ఊరందరికీ తెలుస్తుంది. అప్పుడు ఊరి పెద్దలు చరణ్ సీతను పిలిచి ఊరి పెద్దలు వారిద్దరిని అభినందిస్తూ ఇలాంటి జంటనే ఇల్లు కట్టాలి అంటారు. ప్రేమకు తెరలేపే సంఘటనలు. సీత పిల్లలతో పాటలు పాడుతూ క్లాస్ రూమ్ను కళా కోణంగా మార్చుతుంది. అప్పుడు ఒకరోజు వచ్చి పిల్లలకు పాఠశాల పంటలకు గురించి విద్యార్థులకు బోధించేందుకు వచ్చాడు. అప్పుడు సీత దగ్గరికి వెళ్ళి హలో సీత గారు, ఎలా ఉన్నారు అని పలకరించాడు. సీత బాగున్నాను అని అంది. అప్పుడు కనులు చూసుకున్నారు. ఇది ప్రేమకు మొదటి అడుగు అయింది. ప్రేమకు కష్టం. సీతాచరణ్ లవ్ చేసుకుంటున్నారని సీత తల్లిదండ్రులకు తెలుస్తుంది. అప్పుడు సీత తల్లిదండ్రులు ఉద్యోగం మానేసి పట్నం తిరిగి రావాలని అంటారు. సీత తల్లిదండ్రులు రైతు బాయ్తో జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఎక్కువ కష్టాలు ఉంటాయి, పొలంలో కష్టపడాలి, రైతు పంటకు గిట్టుబాటు ధర కూడా రాదు అని ప్రశ్నిస్తారు. అప్పుడు సీత బాధపడుతుంది. చరణ్కు సీత గురించి తెలుస్తుంది. వెంటనే నిర్ణయం తీసుకుని రైతుగా మాత్రమే కాకుండా గ్రామ అభివృద్ధికి ఎంపీటీసీగా ఎన్నికలకే నామినేట్ చేస్తాడు. గ్రామస్తులు అతని పనితీరు చూసి గెలిపిస్తారు. చరణ్ ఎంపీటీసీగా గెలిచిన తర్వాత మట్టితో గోడల్ని అలంకరిస్తూ పెళ్లి పందిరిని సిద్ధం చేస్తారు. సీత తల్లిదండ్రులు అప్పుడు గర్వంతో ఇలాంటి మనిషిని మా అమ్మాయి ఎన్నుకున్నందుకు ఆనందంగా ఉంది అంటారు. చరణ్ సీతలు ఊరి ఆలయం వద్ద పల్లకీలో పాలు పోస్తూ పెళ్లి జరుపుకుంటారు. జీవితాన్ని ప్రారంభిస్తారు.